ఉండాలి, చిరునవ్వులు ఉండాలి, చిరునవ్వులు ఉండాలి, చిరుపాపలు ఉండాలి, మనులు ఉండాలి, మమతలు ఉండాలి, మాణిక్యాలు ఉండాలి, మర్యాదలు ఉండాలి, అంద చందాలు ఉండాలి, ఆనందాలు ఉండాలి, చెలిమి ఉండాలి, చేయూత ఉండాలి, మంచి కాలము ఉండాలి, మంచి మనుషులు ఉండాలి, మా జీవితాలు చల్లగా ఉండాలి. ఓ వినాయక దేవా, ఓ వినాయక దేవా. చిరులు ఉండాలి, చిరునవ్వులు ఉండాలి, చిరునవ్వులు ఉండాలి, చిరుపాపలు ఉండాలి, మనులు ఉండాలి, మమతలు ఉండాలి, మాణిక్యాలు ఉండాలి, మర్యాదలు ఉండాలి, అంద చందాలుండాలి, ఆనందాలు ఉండాలి, చెలిమి ఉండాలి, చేయూత ఉండాలి, మంచి కాలము ఉండాలి, మంచి మనుషులు ఉండాలి, మా జీవితాలు చల్లగా ఉండాలి, మా జీవితాలు చల్లగా ఉండాలి. ఓ వినాయక దేవా, ఓ వినాయక దేవా. ఆహా ఆ ఆ. బ్రాహ్మణ వెల్లెంల కవి విశ్వనాథ యాదయ్య గారు భక్తులు మాకు అవకాశం ఇచ్చారు. వీరికి నా యొక్క అభినందనలు.